జై శ్రీరామ్. కాలభైరవ స్వామి వారి అనుగ్రహంతో కార్తీక మాస దీక్ష అత్యంత వైభవంగా పూర్తయింది. 22వ సంవత్సరం పూర్తి చేయటం అంటే అది సామాన్యమైన విషయం కాదు. భక్తులందరూ కూడా ధన్యతను పొందారు. నేను ఒక్కడిని మాత్రమే కాదు, అందరూ కూడా అక్షయ పుణ్య ఫలితాలు పొందారు. ఇది అంత సులభం కాదు. భూలోక కైలాసంలో నెల రోజుల పాటు భక్తుల గోత్రనామాలతో విశ్వనాథ లింగానికి అభిషేకం చేయటం అంటే అది అనేక జన్మల పుణ్యఫలం. మొత్తం సప్త ఋషులు అంటే ఏడుగురం కలిసి ఈ పూజలు చేయటం జరిగింది. నేను, ధూళిపాళ విరూపాక్షమూర్తి గారు మహానుభావులు ప్రతిరోజు కూడా బ్రాహ్మీ ముహూర్తంలో అంటే తెల్లవారుజామున 4 గంటలకు విశ్వనాథుడి దగ్గరికి గర్భాలయంలోకి వెళ్ళి ప్రతిరోజు అభిషేకం చేస్తాడు మహానుభావుడు. ఆయన మన పూజలకు సహకరించడం అనేది మన అదృష్టం, సామాన్యమైన విషయం కాదు. ఇక ఇంకొకరు భోజరాజు అని చెప్పి మహా గొప్ప వేద పండితుడు మొట్టమొదటిసారి మన ఈ కార్యక్రమానికి రావటం జరిగింది. వారు తర్వాత ఇంకా కాశీలో ఉండేటటువంటి యూపీ బ్రాహ్మలు, ఉత్తరప్రదేశ్ బ్రాహ్మలు ఒక నలుగురు వారు కూడా ఉన్నారు. మొత్తం ఏడుగురు కలిసి విశ్వనాథుడికి, విశాలాక్షి అమ్మవారికి, అన్నపూర్ణాదేవికి, కాలభైరవ స్వామికి, మృత్యుంజయ స్వామికి ఈ ఐదుగురు దేవతలకు పూజలు చేయడం జరిగింది. ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం. ఇక ప్రసాదాలు, ఇక రేపు ప్రసాదాలన్నీ కూడా భక్తులకి పంపించడం జరుగుతోంది. ఈ పూజలు చేసి ప్రసాదాలు పంపించే వరకు మేము చేయగలుగుతాం, మా చేతుల్లో ఉంటుంది. కానీ ఇక ప్రసాదాలు మీకు అందడం అనేది మా చేతుల్లో ఉండదు. ఇది ఈ విషయంలో అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నాం మేము మరియు భక్తులు కూడా. అందుకే ముందే నేను దక్షిణ తీసుకోను. ప్రసాదాలు అందుతాయో లేదో, తొందరగా అందవు, ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి తొందరగా అందుతాయి, పోస్ట్ ద్వారా పంపిస్తున్నాము. కొంతమందికి రేపు పంపిస్తే ఒక 5-6 రోజుల్లోనే ఆ ప్రసాదాలు అంది చాలా ఆనందిస్తారు వాళ్ళు, విశేష ఫలితాలు పొందుతున్నారు. కొంతమందికి 15 రోజులైనా కూడా అందవు, 20 రోజులైనా కూడా అందట్లేదు. మేమేం చేయలేకపోతున్నాము. కాబట్టి ఇక భక్తులు కొంత సహనం వహించవలసి ఉంటుంది ఈ విషయంలో. జాగ్రత్తగా ప్రసాదాలు వచ్చే వరకు ఎదురు చూడండి. ఒకవేళ రాకపోతే ఒక 10 రోజుల తర్వాత ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే మళ్ళీ పంపిస్తాం. మీకు ప్రసాదాలు అందే వరకు మేము పంపిస్తూనే ఉంటాము పోస్ట్ ద్వారా.
మీకు అందాలి. అంది ఆ కార్తీక మాసం నెల రోజులు కాశీలో చేసినటువంటి పూజా ఫలితాన్ని మీరు ప్రసాదాల రూపంలో అందుకోవాలి. అందుకొని భక్తితో కళ్ళకద్దుకొని స్వీకరించాలి. రుద్రాక్షమాల ధరించాలి మెడలో. ఇక విశ్వనాథుడికి అభిషేకం చేసినటువంటి తీర్థము, స్వామివారికి నివేదించిన ప్రసాదము, విశాలాక్షి అన్నపూర్ణాదేవి అమ్మవార్లకు అర్చించినటువంటి కుంకుమ, విశ్వనాథుడు మరియు కాలభైరవ స్వామి ఫోటోలు, ఈ స్టిక్కర్లు అన్నమాట అతికించుకోవచ్చు ఈ విధంగా. తర్వాత హోమముల భస్మం, ఇవన్నీ కూడా పంపించడం జరుగుతోంది. కాశీ గంగ అంటే ప్రయాగ గంగ, ప్రయాగ నుండి తీసుకొచ్చినటువంటి గంగాజలం. కాశీ నుండి గంగ తెచ్చుకోకూడదు ఏమండి, కాబట్టి కాశీ గంగ పంపించట్లేదు. కానీ పిలవటం మాత్రం కాశీ గంగానే పిలవాలి, ఎందుకంటే కాశీని స్మరిస్తూ ఉండాలి కాబట్టి. ప్రయాగ నుండి తీసుకొచ్చినటువంటి గంగాజలాన్ని మీకు పంపించడం జరుగుతోంది. ఇవన్నీ కూడా మీరు భక్తితో స్వీకరించండి, సామాన్యమైనటువంటివి కాదు. గంగాజలం ఒక బొట్టు బకెట్ నీటిలో కలుపుకొని తలస్నానం చేయటం వల్ల మీరు కాశీకి వెళ్ళి గంగా స్నానం చేసిన ఫలితాన్ని పొందుతారు. కాబట్టి ఇక తీర్థం, విశ్వనాథుడికి అభిషేకం చేసినటువంటి తీర్థాన్ని అనేక జాగ్రత్తలు తీసుకొని మీకు పంపించడం జరుగుతుంది. అంటే ఎట్లా అంటే అట్లా పంపించకూడదు. ఏదో పంచామృతాల తీర్థం పంపించాననుకోండి, అది మీ దగ్గరకు వచ్చేటప్పటికి తేడా చేసిందనుకోండి, అది మంచిది కాదు. కాబట్టి ఆ గంగా జలాన్నే జాగ్రత్తగా అభిషేకించి శ్రీశైల మహాక్షేత్రంలో 108 దివ్య తీర్థాలు ఉన్నాయి. ఆ తీర్థాలన్నీ మల్లికార్జున స్వామిని తాకుతూ బయటికి వస్తాయి. ఒక దగ్గర వజ్రాల గంగమ్మ అక్కడ వస్తాయన్నమాట. అక్కడ జలాన్ని పట్టుకొని ఈ విశ్వనాథుడికి అభిషేకించిన జలం ఒక బొట్టు కలిపి ఆ యొక్క తీర్థాన్ని మీకు పంపించడం జరుగుతుంది. ఆ తీర్థాన్ని స్వీకరించడం చేత మీకు సమస్త దోషాలు తొలగిపోతాయి, కష్టాలన్నీ కూడా భస్మమైపోతాయి, అనేక శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఈ విధంగా అనేక అద్భుతమైన ప్రసాదాలు పంపిస్తున్నాము, భక్తితో స్వీకరించండి అని వారాణాసి ఎయిర్పోర్ట్ నుంచి ఈ కార్తీక మాసం చివరి ఆశీర్వచనం. నిన్న కార్తీక మాసం అయిపోయింది. ఈ వారాణాసి ఎయిర్పోర్ట్ కూడా విశేషమే, అంటే కాశీ పరిధిలో లేదులేండి, కాశీ పరిధి కొంతవరకే ఉంటుంది, ఆ ప్రాంతమే చాలా విశేషం. ఈ ఎయిర్పోర్ట్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఇవి కూడా దివ్యం, గొప్పవి. ఎందుకంటే అసలు వారాణసి ఆ పేరు వింటేనే ఆనందం కదా, కాబట్టి అది గొప్పది. ఈ విధంగా మీకు ప్రసాదాలన్నీ పంపిస్తున్నాను అని వారణాసి ఎయిర్పోర్ట్ నుంచి ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం.